నెల్లూరు జిల్లాలో శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి అమ్మవారిని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు ఆషాఢమాసం సందర్భంగా సారె సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రతి ఏడాది ఆషాఢమాసంలో సారె సమర్పించడం ఆనవాయితీ అని వేమిరెడ్డి దంపతులు అన్నారు.
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, హస్తయోః అధ్యక్షో బాలచంద్రో వక్రతుండ.
మల్లికార్జున స్వామి సమేతంగా ఉంది. ఇక్కడ వెలిసిన కామాక్షమ్మ గుడిలో ఆషాఢ మాస సారె సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా దేవాదాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు అందరి సమక్షంలో నిర్ణయం తీసుకొని ప్రతి గుళ్ళల్లో ఈ ఆషాఢ మాస సారె అనేది పెట్టాలని చెప్పి ఇక్కడ పోయిన సంవత్సరం మనం నాలుగు రోజులు చేశాం. మొట్టమొదటి సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం పదిహేను రోజులు చేశాం. ఎంతో తండోపతండాలుగా అన్ని రంగాల్లో ఉన్న భక్తులు, మహిళలు ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఆషాఢ మాసంలో సార సమర్పించి ఆమె ఆశీస్సులు పొందారు. ఇంకా కూడా ఇంకొక రెండు రోజులు కూడా ఉంది. ఇరవై నాలుగో తేదీ ఆఖర ఈ ఆషాఢ మాసం సారే అందరూ కూడా వచ్చి అమ్మవారికి పసుపు కుంకాలు కుంకాలు సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి జిల్లా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నారు. మల్లికార్జున స్వామి సమేతంగా ఉంది. ఇక్కడ వెలిసిన కామాక్షమ్మ.